యుద్ధాలు ఇవి. సంవత్సరానికి దేవునికి ఒక జత అప్పగిస్తాం. దేవుని పాదాలు తలవిన మోపుకొని పోవాలి. ప్రతి దేవుని కాడికి వచ్చిన భక్తులకు అందరికీ మోపాలి.
ఈ పాదాలు మీ దగ్గరికి ఎట్లా వచ్చినాయి?
మా దగ్గరికి అది మేము చేసి గుళ్ళకి తెస్తాం కదా స్వామి.
అంటే ప్రతి సంవత్సరం మీరు ఈయనకి చెన్నకేశ్వర స్వామికి మీరు అప్పచెప్తారు.
అప్పగిస్తాం.
అచ్చా, అచ్చా, అచ్చా.
మేతలం అంతా కలిసి అప్పగిస్తాం.
ఈయన పాదాల సైజు ఇంత పెద్దగా ఉందని మీకు ఎట్లా తెలుసు?
పాదాల సైజు స్వామి గుడి పుట్టినాడే దీన్ని కొలత ఇచ్చిండ్రు. అది పురాతన కొలత వెనుకెళ్ళి ఇప్పుడు చేసి దేవునికి అప్పగిస్తున్నారు.
అచ్చా, అచ్చా. అప్పటి నుంచి ఆయన పాదాల సైజు ఇదే ఉంటుందని మీరు ప్రతి సంవత్సరం అప్పచెప్తారు అన్నమాట.
అప్పచెప్తాం.
అప్పచెప్పి ఈ పాదాలే మళ్ళీ భక్తులకి మీరు
వాళ్ళకు దిష్టి బుష్టి ఏది ఉండని కూడా దేవుని పాదం తలవిన మోపుకొని పోవాలనేది ఒకటి.
కొట్టేసే వాళ్ళు అందరికీ.
చూడండి, ఇది చెన్నకేశ్వర స్వామి దేవాలయంలో ఆయన పాదాల సైజ్ అంట ఇది. పూర్వం నుంచి ఆయన స్వయంగా ఇలా ఈ పాదరక్షల సైజ్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఆ పరమేశ్వరుని పాదాలే ఇంత పెద్దగా ఉంటే చూడండి, ఆయన ఎంత గంభీరంగా, ఎంత హైట్లో ఉంటుండేనో భగవంతుడు. ఇది చూడడం మనకు ఎంతో అదృష్టం. మీరు కూడా ఈయన పాదాల రక్షల్ని దర్శించండి, తరించండి.